స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామికి బుధవారం నాడు ప్రత్యేక పూజ చేస్తే ఎలాంటి అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసా? బుధవారం బుద్ధికి కారకుడైన రోజు. అందుకే అయ్యప్పను పూజిస్తే ఏకాగ్రత పెరుగుతోంది, బుద్ధి బలం పెరుగుతోంది, చదువులో వ్యాపారంలో విజయాలు సొంతమవుతాయి. బుధవారం అయ్యప్ప స్వామికి తులసీ దళాలు, పసుపు పూలు సమర్పించండి. ఈయన ధర్మానికి, జ్ఞానానికి ప్రతిరూపం. పూజతో ప్రతి పనిలో కార్యసిద్ధి లభిస్తుంది. Grahadosha నివారణ. బుధవారం నాడు పూజించడం వల్ల ముఖ్యంగా కుటుంబంలో శాంతి, ప్రశాంతత లభిస్తాయి. ఇంట్లో తరచుగా వచ్చే కలహాలు దూరమవుతాయి. అయ్యప్ప దీక్ష తీసుకోని వారు కూడా ఈరోజు స్వామిని ఆరాధించవచ్చు. కేవలం స్వామీ శరణం అయ్యప్ప అని మనస్ఫూర్తిగా జపించినా ఆయన అనుగ్రహం లభిస్తుంది. బుధవారం స్వామిని ఆరాధించడం వల్ల మీ జ్ఞానం పెరుగుతోంది, జీవితంలో సుఖశాంతులు లభిస్తాయి. ధర్మరక్షకుడైన AyyappaSwamy ఎప్పుడూ మీకు తోడుగా ఉంటారు. స్వామియే శరణమయ్యప్ప. ఈ జ్ఞానాన్ని అందరికీ షేర్ చేయండి.